ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల ఇరవై రెండవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ పద్దెనిమిది. వర్తమానం పేరు కృపలో ఐశ్వర్యవంతుడగు దేవుడు. కృపలో ఐశ్వర్యవంతుడగు దేవుడు.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుండి నలభై ఆరు వచనాలు. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటపెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక్క గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా పిలి మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు. లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను.
వర్తమానం పేజీ చదువుకుందాం. ఒక రోజున ఒక ఆయన ఇట్లనెను, నీవొక చక్కని మనిషివి అనుకుంటున్నాను శ్రీ బ్రన్హాం, కానీ నీవు యథార్థముగా తప్పులో ఉన్నావనుకుంటున్నాను. నీవు చిత్తమునకు బయట ఉన్నావు, అంతమందు శిక్షించబడుదువు అని ఎరుగుదువా? నేను ఇట్లు చెప్పాను, చూడు, ఒక సంగతి నీకు చెప్పగోరుచున్నాను. కేవలము వాదము కొరకు నీవు అలాగు చెప్పుచున్నావో నీవు చెప్పినది సరికావచ్చు.
నేను తప్పు అని నేను నమ్మను, కానీ నేను పొరపాటులో ఉన్నచో ఇప్పుడే నేను వంద సంవత్సరములు బ్రతికినను మార్గాంతమున ఆయన నన్ను ఖండించి ఎలాగూ చెప్పునని నేను ఎరుగుదును. విలియం బ్రన్హాం, నీవు నా పరలోకంలోనికి రాతగవు, వెలుపట చీకటిలోనికి పొమ్ము. ఏమిటో మీకు తెలుసా? ఏమైనా కానీ నేను వెళ్ళిపోయే నా చివరి దినము వరకు ప్రతిరోజు నేను ఆయనను సేవించుదును. ఎందుకనగా ఆయన యొక్క ఉచిత దీవెనలు దీవెనలను అంతగా నేను పొందుకున్నాను. ఆయన నాకు జీవితము కంటే ఎక్కువ. ఆయనే నా సమస్తము. నేను ఏమై ఉన్నానో ఆ సమస్తము. ఎన్నడైనా నేను ఉండవలను అని ఆశించినది నేను ఆయన కృప కరుణల నుండియే పొందాను. నేను నీచుడను, దిక్కుమాలిన వాడును, దరిద్రుడను, గ్రుడ్డివాడను. కానీ కృప ద్వారా ఆయన నన్ను స్వస్థపరిచెను. దేవుని కృపను బట్టి నేను ఆరోగ్యముగా బలముగా ఉన్నాను. నాకు మంచి దృష్టి ఉన్నది. నేను తిని త్రాగి నాకు అవసరమైనది చేయగలుగుచున్నాను. నా కోరికలు నా అవసరతలు తీర్చుదునని ఆయన ఎన్నడూ వాగ్దానము చేయలేదు. ఆ దినమున నేను ఎల్లగొట్టబడి ఉండినచో నాకు తెలియను. నేను ఎక్కడ ఉందునో నాకు తెలియదు. కానీ నేను తప్పు అని నాకు తెలిసియు తప్పుగా ఉండుటకు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నచో నేను తప్పుగానే
అయ్యి బాబు నాకు వస్తే సిగ్గు సిగ్గుద్ది హాస్పిటల్ అది. అక్కడ చెప్పిన
నేను తప్పు అని నాకు తెలిసి తప్పుగా ఉండుటకు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నచో నేను తప్పుగానే నిలిచి ఉందును.
సరే, అక్కడ
ఎందుకనగా నేను ఆయన చిత్తమును చేయగోరుచున్నాను. ఆయన చిత్తమే నెరవేరినట్లుగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
బయట
ఇప్పుడు అది పెద్ద మాట, కానీ నేను ఏ ఆత్మతో దానిని చెప్పితనో మీరు మార్గములో తెలుసుకుందరని ఆశించుచున్నాను. చూడండి, ఆయన చిత్తమును నేను చేయగోరుచున్నాను. ఒక దాని కొరకు ఒకసారి నేను ఆయనను అడిగాను, వద్దు అని ఆయన తల ఊపెను. ఆయన అవును అని చెబితే ఎంత సంతోషించుదునో అంతే సంతోషించాను.
ఎందుకనగా మనము ఎల్లప్పుడూ నీ చిత్తము నెరవేరునుగాక అని అడగవలెను. అది ఆయన చిత్తమైనచో ఆయన కాదనుట కూడా అంతే మంచిది. అది ఆయన అవును కంటే ఎంతో మంచిది. ఆయన చిత్తమే చేయవలెను. నీవు ఆయనను నిజముగా ప్రేమించినప్పుడు చేతువు. ఆమేన్. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.